హాయ్ అండి, ఈరోజు అయితే జొన్న పిండితో సూప్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంక దీనికైతే ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా పట్టదండి. అసలు ఆయిల్తో పని లేకుండా చక్కగా జొన్న పిండితోని సూప్ అండి. ఇంకా సూప్ అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం అండి, ఇది హెల్దీకి హెల్దీ, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి జొన్న పిండితో ఈ విధంగా ట్రై చేసి బాగున్నా కామెంట్ చేయండి, బాగాలేకపోయినా కామెంట్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు జొన్న పిండి, కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కాస్త జీలకర్ర. ఒక బాండి పెట్టేసి ఒక బాండీలో 2 కప్పుల వాటర్ పోసుకోవాలండి. 2 కప్పుల వాటర్ పోసేసి వాటర్ బాయిల్డ్ అవుతున్నప్పుడు, మరుగుతున్నప్పుడు కాస్త ఉప్పు వేసి, ఇంకా అది వేడెక్కిన తర్వాతకి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి వేస్తే కాస్త అక్కడక్కడ తగులుతుంటే కారంగా టేస్ట్గా ఉంటుంది. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. పిల్లలు తాగాలి అని అనుకున్న వారు చిన్నపిల్లలకి పచ్చిమిర్చి వేయమాకండి, ఎందుకంటే వాళ్ళకి అక్కడక్కడ తగులుతుంటే కొద్దిగా కారంగా అనిపించేస్తుంది. కాబట్టి పిల్లలకైతే వద్దండి. ఇప్పుడు కాస్త జీలకర్ర. ఈ బాగా మరుగుతున్నప్పటికి ఈ లోపల మనం జొన్నపిండి ఈ విధంగా రెడీ చేసుకుందామండి. ఒక కప్పులో వేసేసుకొని చక్కగా వాటర్ పోసి దాన్ని కలిపి పెట్టేసుకుందాం. దాన్ని కలిపి పెట్టేసుకొని ఈ లోపల మరుగుతున్న వాటర్లో టమాటా ముక్కలు కాస్త వేద్దామండి. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు వేద్దాం. టమాటా ముక్కలు చక్కగా ఉడికిపోవాలండి. దీంట్లో ఉడికిపోయిన తర్వాతకి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న జొన్న పిండి ఉంది కదండి, ఒకసారి ఇలా కలిపేసి ఈ జొన్న పిండి అందులో పోసేద్దామండి. ఇప్పుడు ఇలా అనేసి ఇప్పుడు ఆ జొన్న పిండి అందులో పోసేద్దాం. అందులో పోసేసి కలిపేసుకుందాం. పోసి కలిపేద్దామండి. బాగా కలపాలండి, లేకపోతే కింద ఉండలు కడుతుంది. చిన్న చిన్న ఉండలుగా బిల్లలుగా కట్టిపోతే మనకు అంత పెద్ద టేస్ట్ అనిపించదండి. అక్కడక్కడ తగులుతుంటే మంచిగా అనిపించదు. ఇంకా కొంచెం చిక్కబడేదాకా ఇలా కలుపుతూనే ఉండాలండి. ఒక 10 మినిట్స్లో చిక్కబడిపోతుంది. ఇంకా చిక్కబడిన తర్వాతకి దించే ముందు కాస్త కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నిమ్మరసం పిండాలండి. స్టవ్ మీద ఉన్నప్పుడు నిమ్మరసం పిండొద్దండి, చేదుగా అనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం పిండేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ కప్పులో పోసేసి వేడి వేడిది ఇవ్వండి. సూప్ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకైతే కొంచెం చల్లారినాక ఇవ్వండి, ఎందుకంటే పిల్లల మీద వేసుకుంటే కాలిపోతుందండి చేతులు గిట్లా. చాలా జాగ్రత్త అండి పిల్లలకి ఇచ్చేటప్పుడైతే. ఈ సూపు చాలా వేడిగా ఉంటుందండి. తాగి చూడండి ఒకసారి.